నమస్కారం. ఈరోజు నేను పాడబోయేటటువంటి పాట సిరివెన్నెల అనే చిత్రంలోని విధాత తలపున అను వరస. రచయిత కవిశేఖర శ్రీ నీలం శ్రీను గారు, పెద్దాపురం. గాయకులు పిల్లా వెంకటేష్ మాస్టర్, పెద్దాపురం. ప్రదాత నీవని మది నమ్మితిని నిదాన జీవన శైలిలో. ఓ పరమయోగులే నిరతం పలికిన శుభభవ్య మధుర నామం. ఓ కనుల క్రాంతినే మైమరపించే దివ్యమూర్తి నీ రూపం. మానవ జాతికి వేదన తీర్చిన గోవింద గోవింద నామస్మరణో. ఆ ఆ సురుగురు కిన్నెర కిం పురుషాదులు నిత్యం పూజించే పాదం శ్రీ వెంకటరమణ స్వామి గోవింద. భజింతురా భారము నీదే నారాయణ, తరింతురా నీ సేవలలో శ్రీ రమణ. భజింతురా భారము నీదే నారాయణ, తరింతురా నీ సేవలలో శ్రీ రమణ. నారద తుంబుర గానములో పరవశముందేవాడు, మెండుగ తిరుమల వీధులలో నిండుగా విహరిస్తాడు. పండిత వరద పరమదయాళ పద్మనాభలోకేశ పరమార్థ ప్రదాయ గిరిజేశ భజింతురా భారము నీదే నారాయణ, తరింతురా నీ సేవలలో శ్రీ రమణ. పుండరికాక్షుడవయ్యా ప్రసన్నమూర్తివి స్వామి, లక్ష్మీ వల్లభరావా కష్ట నివారణమూర్తి. శిష్టులగాచి దుష్టుల నుంచి పరమాత్ముడని వేలే, ఇలా ధరణీ నాయక ధర్మ ప్రభు భజింతురా భారము నీదే నారాయణ. తరింతురా నీ సేవలలో శ్రీరమణ. వడ్డీ కాసులవాడ అడ్డుదారుల తోడ, శ్రద్ధతో కనుగొని జాడ నీ వద్దకు చేరితిరేడా. బద్ధుడనయ్యా భావించకయ భవభయ బంధ నివారా, నీ దర్శన భాగ్యము నీయుమయ భజింతురా భారము నీదే నారాయణ. తరింతురా నీ సేవలలో శ్రీ రమణ. ఏడు కొండల పైన కోటి కన్నులతోన నిండుగా భక్తుల పైన కురిపించుము నీదగు ప్రేమ. ఆర్తజనావన ఆప్తుడ నీవని నమ్మిన వాడను స్వామి, నీ నీలం శ్రీనివాసునయ భజింతురా భారము నీదే నారాయణ. తరింతురా నీ సేవలలో శ్రీ రమణ. నా ఉచ్ఛ్వాసం భజన, నా నిశ్వాసం భజన, నా ఉచ్ఛ్వాసం భజన, నా నిశ్వాసం భజన. సురుగురు కిన్నెర కిం పురుషాదులు నిత్యం పూజించే పాదం శ్రీ వెంకటరమణ స్వామి గోవింద. భజింతురా భారము నీదే నారాయణ. తరింతురా నీ సేవలలో శ్రీరమణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.